అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. భారతదేశ భూగోళ శాస్త్రం క్లాసులలో భాగంగా తొమ్మిదవ క్లాస్ భారత్ యొక్క అంతర్జాతీయ భూ సరిహద్దు. భారత్ యొక్క అంతర్జాతీయ భూ సరిహద్దు. భారతదేశం ఎన్ని దేశాలతో అంతర్జాతీయ భూ సరిహద్దును కలిగి ఉంది? భారతదేశం ఏడు దేశాలతో అంతర్జాతీయ భూ సరిహద్దును కలిగి ఉంది. ఒకటి బంగ్లాదేశ్, రెండు చైనా, మూడు పాకిస్తాన్, నాలుగు నేపాల్, ఐదు మయన్మార్, ఆరు భూటాన్, ఏడు ఆఫ్ఘనిస్తాన్. మరొకసారి, మొత్తం భారతదేశం ఏడు దేశాలతో భూ సరిహద్దును కలిగి ఉంది. ఒకటి బంగ్లాదేశ్, రెండు చైనా, మూడు పాకిస్తాన్, నాలుగు నేపాల్, ఐదు మయన్మార్, ఆరు భూటాన్, ఏడు ఆఫ్ఘనిస్తాన్. బంగ్లాదేశ్, చైనా, పాకిస్తాన్, నేపాల్, మయన్మార్, భూటాన్, ఆఫ్ఘనిస్తాన్. అయితే భారతదేశానికి పదిహేను వేల ఒక వంద ఆరు పాయింట్ సెవెన్ కిలోమీటర్ల పొడవైన భూ అంతర్జాతీయ భూ సరిహద్దు ఉంది. భూ సరిహద్దు భారతదేశానికి పదిహేను వేల ఒక వంద ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవైన అంతర్జాతీయ భూ సరిహద్దు ఉంది. భారతదేశంలో అత్యధిక అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగిన దేశం, భారతదేశంతో అత్యధిక అంతర్జాతీయ భూ సరిహద్దును కలిగిన దేశం బంగ్లాదేశ్. నాలుగు వేల తొంభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవు బంగ్లాదేశ్ మన భారతదేశంతో భారతదేశంతో సరిహద్దును కలిగి ఉన్న అతిపెద్ద దేశం. అయితే భారతదేశం భారతదేశంతో అతి తక్కువ అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగిన దేశం ఆఫ్ఘనిస్తాన్. భారతదేశంతో అతి తక్కువ అంతర్జాతీయ అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగిన దేశం ఆఫ్ఘనిస్తాన్, ఒక వంద ఆరు కిలోమీటర్లే ఉంది. అంతర్జాతీయ సరిహద్దు కలిగిన భారతీయ రాష్ట్రాలు మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అని అన్నాం కదా. మరి అంతర్జాతీయ సరిహద్దు కలిగిన భారతీయ రాష్ట్రాలు పదహారు పదహారు రాష్ట్రాలు ఇతర దేశాలతో సరిహద్దును కలిగి ఉన్నాయి. అలాగే రెండు కేంద్రపాలిత ప్రాంతాలు. మరి రెండు కేంద్రపాలిత ప్రాంతాలు ఏవి? జమ్మూ కాశ్మీర్, లడఖ్. దేశంలో ఎక్కువ పొడవైన అంతర్జాతీయ సరిహద్దు గల రాష్ట్రం, దేశంలో చాలా ఇంపార్టెంట్, దేశంలో ఎక్కువ పొడవైన అంతర్జాతీయ సరిహద్దు గల రాష్ట్రం పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్కు రెండు వేల ఐదు వందల తొమ్మిది కిలోమీటర్ల అంతర్జాతీయ సరిహద్దు ఉంది. మరి భారతదేశంతో అత్యధిక సరిహద్దు కలిగిన దేశం బంగ్లాదేశ్. మరి భారతదేశంలోని రాష్ట్రాలలో అత్యధిక సరిహద్దు కలిగిన రాష్ట్రం, అంతర్జాతీయ సరిహద్దు కలిగిన రాష్ట్రం పశ్చిమ బెంగాల్. దేశంలో తక్కువ పొడవైన అంతర్జాతీయ సరిహద్దు కలిగిన రాష్ట్రం నాగాలాండ్. ఓన్లీ రెండు వందల పదిహేను కిలోమీటర్ల అంతర్జాతీయ సరిహద్దు ఉంది నాగాలాండ్. పాకిస్తాన్తో అత్యంత పొడవైన సరిహద్దు కలిగిన రాష్ట్రం, మరి ఓన్లీ పాకిస్తాన్ చూసుకుంటే పాకిస్తాన్తో అత్యంత పొడవైన సరిహద్దు కలిగిన రాష్ట్రం రాజస్థాన్.
భారతదేశం ప్రపంచంలో ప్రపంచంలోనే మూడవ పొడవైన అంతర్జాతీయ సరిహద్దును కలిగి ఉన్నది. భారతదేశం ప్రపంచంలోనే మూడవ పొడవైన అంతర్జాతీయ సరిహద్దును కలిగి ఉన్నది. మరి మొదటి స్థానంలో ఉన్న దేశం చైనా. మనం పదిహేను వేల ఒక్క వంద ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల సరిహద్దు ఉంది కదా. చైనాకి ఎంత ఉంది అంటే ఇరవై రెండు వేల ఒక్క వంద నలభై ఏడు కిలోమీటర్లు ఉంది. రెండవది రష్యా. రష్యా రెండు వేల పదిహేడు కిలోమీటర్లు ఉంది. మరి అంతర్జాతీయ సరిహద్దు రేఖలు దేశాలు భారత్ పాకిస్తాన్కు మధ్య ఉన్నటువంటి రేఖ రాడ్ క్లిప్ నియంత్రణ రాడ్ క్లిప్ నియంత్రణ ఇరవై ఏడు డిగ్రీల సమాంతర రేఖ ఎల్ఓసి. అలాగే భారతదేశం భారతదేశం బంగ్లాదేశ్కు మధ్య ఉన్నటువంటి రేఖ కూడా రాడ్ క్లిప్. భారత్ చైనాకు మధ్య ఉన్న రేఖ మెక్మోహన్ రేఖ ఎల్ఓఏసి సాక్షిగామ్ లోయ. నెక్స్ట్ భారత్ ఆఫ్ఘనిస్తాన్కు మధ్య ఉన్న రేఖ డ్యూరాండ్ రేఖ. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కు మధ్య ఉన్న రేఖ కూడా డ్యూరాండ్ రేఖ. భారత్ శ్రీలంకకు మధ్య ఉన్నటువంటి పంబాన్ దీవి మధ్య ఉన్నటువంటి పంబాన్ దీవి, పాక్ జలసంధి, మన్నార్ సింధు శాఖ, రామసేతు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడు ఎనిమిదవ తొమ్మిదవ క్లాస్లో భారత్ యొక్క అంతర్జాతీయ భూ సరిహద్దుకు సంబంధించిన సమాచారం తీసుకొచ్చాను. మళ్ళీ పదవ క్లాస్లో మరొక సమాచారం మీ ముందుకు వస్తాను.